ఈ కూర్చున్నాళ్లలో నుంచి ఇంకా కొంతమంది దేవుని సేవకు రావాలి. సంవత్సరాలు సంవత్సరాలు కూర్చొని వినటమే కాదు, బైబిల్ చదవటమే కాదు, ప్రార్థన చేయటమే కాదు, దైవ సేవ కూడా సిద్ధపడాలి. తమ్ముళ్ళు వింటున్నారా? సరే, నిన్ను దేవుడు ఉద్యోగం చేసి సంపాదించమంటే ఉద్యోగం చేయి, సేవకు పిలిస్తే సేవకురా. దేవుడు ఏ చేయమంటే అది చేయి. ఆయన మీతో చెప్పునది చేయుడి అన్నాడు. ఓకేనా? ఆఖరిది, మన తండ్రి సన్నిధి సహవాసంలో నన్ను వెంబడించేటువంటి బిడ్డలకి ఒక విషయం చెప్పాలి. సహజంగా మీరు మీ మీ గృహాల్లో ప్రార్థనలు పెట్టుకుంటూ ఉంటారు. కృతజ్ఞత కూటమనో, జ్ఞాపకార్థ కూటమనో, పుట్టినరోజు కూటమనో, పెళ్లి రోజు కూటమనో, ఇల్లు కట్టుకున్న కూటమనో, లుంగీల కూటమనో ఏదో పెడతా ఉంటారు. సరే, ఏదో వంకతో ఒక కూటమి ఏర్పాటు చేసి ఆ సమాజానికి దేవుని వాక్యాన్ని ప్రచురపరచడం అనేది చాలా గొప్ప విషయం, మంచి విషయం, సంతోషకరమైన విషయం. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఏ హేతువు లేకపోయినా దేవుడు చేసిన ఉపకారముల కొరకు కృతజ్ఞతా కూటమి అని సువార్త కూటమి మీ ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిది. కొంతమంది పెళ్ళిని, పుట్టినరోజును, మరణాన్ని, జ్ఞాపకార్థాన్ని దేన్ని వదిలిపెట్టరు. అన్నిటా కూడా దేవుని వాక్యానికి ప్రయారిటీ ఇచ్చి దేవుని వాక్యం చెప్పిస్తారు.